జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం దేవులపల్లి గ్రామంలో గ్రేస్ గోస్పెల్ హాల్ మందిరంలో
బలవంతుడా, ధనవంతుడా, గుణవంతుడా నా యేసయ్యా, బలవంతుడా, ధనవంతుడా.
డాక్టర్ AR స్టీవెన్సన్ గారి ఆధ్వర్యంలో సంపూర్ణ రాత్రి ప్రార్థనా సహవాసం జరగబోతుంది. వాక్యాధారమైన పాటలు, మధుర సంగీతం ద్వారా హృదయాలు తెప్పరిల్లుతున్నాయి, ఆనందం, ఉజ్జీవం కలుగుతున్నాయి. ఏక మనస్సుతో కలిసి ఆరాధించడం, ప్రార్థించడం ద్వారా అద్భుత కార్యాలు జరుగుతున్నాయి. స్వస్థత, విడుదల, శాంతి, సమాధానం, అభివృద్ధి, ఆశీర్వాదం కొరకు కుటుంబాలుగా రండి. దేవుని సన్నిధిలో ఎక్కువ సమయం గడిపి సమృద్ధి, సంతృప్తి పొందుదాం. Don't miss, try once. ఆరోగ్య, ఆర్థిక, కుటుంబ సమస్యలు వేధిస్తున్నాయా? చీకటి శక్తులు, వ్యసనాలు పట్టి పీడిస్తున్నాయా? నెమ్మది కొరకు నీ ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయా? అయితే ఒక్కసారి యేసు దగ్గరికి రండి. అన్నిటికీ సమాధానం దొరుకుతుంది.